నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్లో డిఎస్పీ అబ్దుల్ రెహమాన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. చుంచుపల్లి మండలం విద్యానగర్ కాలనీ చింతల చెరువుపై గంజాయి విక్రయిస్తూ తాగుతున్న ఏడుగురు వ్యక్తులను చుంచుపల్లి పోలీసులు అరెస్ట్ చేశారని, అరెస్టైన వారిలో ఒకరు మైనర్ ఉన్నారని, మరో 10 మంది పరారీలో ఉన్నట్లు తెలిపారు. వీరి వద్ద నుండి 1,32,500 రూపాయల విలువ చేసే 5.5 కేజీల నిషేధిత గంజాయి, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు డిఎస్పీ తెలిపారు. గంజాయి రహిత జిల్లా సమాజమే లక్ష్యంగా కొత్తగూడెం సబ్ డివిజన్లోని 9 పోలీస్ స్టేషన్ల పరిధిలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని తెలిపారు.
చింతల చెరువు గట్టు మీద వెహికల్ ఉన్నారని తెలిస్తే అక్కడికి పోయేసరికల్లా ఒక 17 మంది వ్యక్తులు గంజాయి తీసుకొచ్చి తాగుతున్నారు. పోయేసరికి ఒక 7 వ్యక్తులు దొరుకుతారు, ఒక 10 మంది వ్యక్తులు పరారవుతారు. వీళ్ళ దగ్గర సుమారుగా 5.5 కేజీల గంజాయి, ఎండు గంజాయి దొరుకుతుంది. దాని విలువ సుమారు 1,32,000 రూపాయల 500 రూపాయలు ఉంటుంది. ఈ గంజాయిని పట్టుకొని ఈ ఏడుగురు మీద కేసు రిజిస్టర్ అయింది. ఆ పారిపోయిన వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ అయింది. దాంట్లో వాళ్ళ కోర్టు హాజరుపరిచి రిమాండ్ పంపింది. జిల్లా ఎస్పీ గారు వచ్చిన తర్వాత గంజాయి మీద ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటి వరకు మా సబ్ డివిజన్లో దాదాపు 8 కేసులు రిజిస్టర్ అయినాయి. 8 కేసులు రిజిస్టర్ అయ్యి 26 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సుమారు 10 క్వింటాల 23 కేజీల గంజాయి సీజ్ చేసి ఈ గంజాయి విలువ 2,55,84,500 రూపాయలు గంజాయి సీజ్ చేసి ఆ వ్యక్తులందరినీ కూడా ఈ రోజు వరకు అంటే సుమారు నెల 15 రోజులు ఇంత గంజాయి పట్టుకోవడం మా జిల్లా ఎస్పీ గారు సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ గంజాయి పట్టుకోవడం జరిగింది. కేసు రిజిస్టర్ చేయబడింది. ఇక్కడ గంజాయి అమ్మినా కానీ, గంజాయి తాగినా కానీ, గంజాయి ఎవరి దగ్గర ఉంచుకున్నా కానీ చట్ట ప్రకారం నేరం. నేరం ఎవరు చేసినా ఉపేక్షించే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాడి మీద కేసులు రిజిస్టర్ చేయబడతాయి, జైలు పంపించడం జరుగుతుంది. ఈ గంజాయి గురించి ఎలాంటి సమాచారం మీకు తెలిసినా కానీ మీరు కూడా సమాజానికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మాకు సమాచారం అందిస్తే మీకు సరైనటువంటి బహుమతులు కూడా ఇవ్వబడటం జరుగుతుంది. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. మీకు సత్కారం జరుగుతుంది. మీరు దయచేసి ఎలాంటి గంజాయి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు, దాంట్లో చర్య తీసుకోవాలి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.